మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేకంగా అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట పోలీస్ కమిషనర్ ఆదేశానుసారం సిద్దిపేట దుబ్బాక పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రజలకు మాదక ద్రవ్యాల నిర్మూలన అవగాహన ర్యాలీని దుబ్బాక పిఎస్ సిబ్బంది మరియు తెలంగాణ రాష్ట్ర social welfare residential school boys Dubbaka విద్యార్థులతో పాటుగా డ్రగ్స్, గంజాయి, ఇతర మత్తు పదార్థాల వలన కలిగే నష్టాలు, దాని నివారణ మార్గాలపైన అవగాహన కల్పించడం జరిగింది. గంజాయి, ఇతర మత్తు పదార్థాలకు ఎవరు కూడా బానిస కావద్దని, చాలా ప్రమాదకరమని అవగాహన కల్పిస్తూ డ్రగ్స్ నిర్మూలన ప్రతిజ్ఞ చేయడం జరిగింది.
కండక్ట్ చేయడం జరిగింది. ఈ మాదక ద్రవ్యాల నిరోధం అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. ఆ తల్లిదండ్రులు, స్కూళ్ళ టీచర్లు కూడా తమ పిల్లల మీద నిఘా ఉంచి ఏం చేస్తున్నారు, ఎక్కడ పోతున్నారు, అటువంటి మాదక ద్రవ్యాలకు సంబంధించిన ఎటువంటి ఇష్యూస్ ఉన్నా మా దృష్టికి తీసుకురాగలరు.